హాయ్ అండి, ఈరోజు వీడియోలో కట్ వర్క్ అయితే ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను కెన్వాస్ తోటి. ఇది వచ్చేసి కెన్వాస్ పేపర్ అని, బకరం పేపర్ అని కూడా అంటారు. నేనైతే హ్యాండ్స్కే కాబట్టి ఇలా స్ట్రైట్గా అయితే తీసుకుంటున్నాను. నెక్కి అయితే క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులు, పొడవు మన హ్యాండ్ లూజుని బట్టి అయితే పొడవు తీసుకోవచ్చు. ఇలా రెండున్నరకి ఇలా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేయాలి. ఇలాగా వీడియో ఫుల్ వరకు చూడండి, చాలా ఈజీగా కట్ వర్క్ అయితే సింపుల్గా కుట్టుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ అయితే హాఫ్ ఇంచ్కి ఒక లైన్ అయితే మార్కింగ్ చేయాలి. మనకి రౌండ్ బాగా తిరగాలంటే ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ అంతా ఎక్కువ ఖర్చు అయితే ఉండాలండి. ఇప్పుడు కొంచెం క్రాస్గా ఉంది కదా, కింద సైడ్ వచ్చేసి స్ట్రైట్గా కట్ చేసుకొని నేనైతే ఇదైతే బాదం మిల్క్ బాటిల్ క్యాప్ అయితే తీసుకున్నానండి. రౌండ్గా ఉంటుంది. మన దగ్గర ఏదైనా అట్ట ముక్కలు ఏదైనా ఉన్నా సరే రౌండ్గా సర్కిల్ సర్కిల్ లాగా రౌండ్ రౌండ్కి గీసిన తర్వాత మిడిల్లోకి కట్ చేసుకొని అట్ట ముక్కతోటి కూడా ఇలా కట్ వర్క్ అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. నేను అది ఎలానో ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ క్యాప్తో అయితే నేను కట్ వర్క్ డిజైన్ చేస్తున్నాను. ఇలా హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు ఉండాలి కంపల్సరీగా. తర్వాత ముందు హాఫ్ ఇంచ్ అంత ఖర్చు ఇలా ముందుకు ఉండాలి. ఇక్కడ మనకి ఇట్లా కట్ వర్క్ అంటే ఇలాగా half inch line first draw చేసాం కదా, ఆ లైన్ పైన ఇలాగ కర్వ్ అనేది రావాలి రౌండ్గా. ఇక్కడ నుండి మళ్ళీ కొంచెం ఇలాగా క్యాప్తో ఇలా క్యాన్వాస్ మొత్తం ఇలానే ఇలా రౌండ్గా మార్కింగ్ అయితే చేసుకు చేయాలి. ఇలా హాఫ్ ఇంచు మనం రౌండ్ కోసం అయితే తీసుకున్నాం కదా, అందుకోసం మనం లోపల సైడ్ కార్నర్స్ ఉంటాయి కదా, ఇక్కడ రౌండ్ కార్నర్స్ అవి కూడా కొంచెం లోపలికి కట్ చేయాలి. కుట్టేటప్పుడు కూడా మళ్ళీ లోపలికి ఫోల్డింగ్ వైపుకి అయితే చాలా నీట్గా కుట్టాలండి. నేను చూపిస్తాను, వీడియో ఫుల్ వరకు చూడండి ఒకసారి. ఇలా ఇలా రౌండ్ అయితే సర్కిల్ మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు క్యాన్వాస్ కదలకుండా నేనైతే ఇలా పిన్స్ అయితే పెడుతున్నాను. మన కింది సైడ్ కూడా డిజైన్ సేమ్గా ఈక్వల్గా రావాలంటే ఇలా పిన్స్ మాత్రం కంపల్సరీగా పెట్టాలి. లేకుంటే మనకు చేత్తో బాగా కటింగ్ చేతి కటింగ్లో బాగా తిరుగుతుందంటే ఫాస్ట్గా కట్ చేసుకోవచ్చు. ఇలా పిన్స్ పెట్టిన తర్వాత క్యాన్వాస్ అనేది అలానే ఉండదండి, కదులుతూ ఉంటుంది. అందుకోసమని నేనైతే ఇలా పిన్స్ అయితే పెట్టాను. ఇక్కడ చూడండి, ఇలాగ రౌండ్ ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా మనం కటింగ్ కొంచెము లైన్ పైనే రాకున్నా సరే అండి, కుట్టేటప్పుడు మాత్రం మనం మార్కింగ్ చేసాం కదా కట్ వర్క్ మార్కింగు, దానిపైనే రావాలి స్టిచ్చింగ్ అనేది. ఇలా ఇక్కడ మూల మూలలు తిరిగే దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. ఇది కుట్టేటప్పుడు మాత్రం చిన్న కుట్టు పెట్టయితే దగ్గర నుండి అయితే కుట్టాలండి, పెద్ద కుట్టు అస్సలకే పెట్టకూడదు, పిగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. చిన్న కుట్టు పెట్టి రెండు స్టిచ్లు అయితే వేయాలి. ఇలాగ మొత్తం ఇలానే కట్ చేయాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుంది. ఇప్పుడు అయిపోయింది కదా, చూసారా ఎలా వచ్చిందో కట్ వర్క్, చాలా బాగా రౌండ్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. మనకి క్యాప్తో అయితే కదలదు కదా, మనం ఏదైనా అట్ట ముక్క అయితే ఇటు అటు క్రాస్ పోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్ అయితే ఇలా లైనింగ్ పార్ట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి రౌండ్ ఉన్న కట్ వర్క్ అయితే రౌండ్ తిరిగేది ఉంది కదా, దాని ముందు ఆపోజిట్ అంతా ఖర్చు హాఫ్ ఇంచ్ అంత ఉండాలి కంపల్సరీగా. ఇలా నేను కెన్వాస్ కొంచెం వెడల్పు ఎక్కువగా ఉందని కొంచెం హాఫ్ ఇంచ్ అంతా కట్ చేశాను. ఇలా చూడండి, లైనింగు ఈ రౌండ్ తిరిగే దగ్గర నుండి మళ్ళీ మూలలు కార్నర్ దగ్గర వరకు ఉండాలండి లైనింగు. ఈ రౌండ్ మొత్తం లైన్ బయటికి ఉండకూడదు, ఫినిషింగ్ అంతా నీట్గా రాదు, పిగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా నేను దీనికి కూడా పిన్స్ అయితే పెడుతున్నాను, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, కదలకుండా ఉంటుంది కాబట్టి పిన్స్ అయితే పెడుతున్నాను. ఇలాగా ఇలా ఇప్పుడు మూలలు తిరిగే దగ్గర మిషన్ని పాదాన్ని పైకి లేపుతూ సూది కిందికే ఉండాలి, సూది పైకి ఉండకూడదండి, మళ్ళీ కుట్టు మిస్ అయిపోతుంది, స్ట్రైట్గా రాదు. ఓన్లీ సూది కార్నర్లో అలానే ఉంచి మిషన్ పాదాన్ని పైకి లేపుతూ ఇలా రౌండ్ ఎలా ఉందో మార్కింగ్ మనం ఎలా వేసామో దానిపైనే రావాలి. కింది కార్నర్కి వచ్చేసరికి కొంచెం కింది వైపు ఒక రెండు కుట్లు మందం కిందికి మాత్రం దించాలండి సూది, అప్పుడే మనకి రౌండ్ బాగా వస్తుంది. ఇప్పుడు పిన్స్ అయితే తీసేస్తున్నాను. ఇలా ఇప్పుడు ఇది ఇప్పుడు కట్ చేయకూడదండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకోవాలి. ఇలా మెయిన్ క్లాత్ కోరాస్ ఉంటాయి కదా, ఈ కోరాస్ వదిలేసి ఇలా కోరాస్ ఉంటే ఫిట్టింగ్ అంతా నీట్గా ఉండదు. ఈ కోరాస్ వదిలేసుకొని మళ్ళీ మెయిన్ క్లాత్ కూడా ఇలా పిన్స్ అయితే పెట్టాలి, మనకి కదలకుండా ఉంటుంది.
ఇలాగా మెయిన్ క్లాత్ పైన కూడా అటాచ్ చేయాలి. ఇలా రౌండ్గా ఇక్కడ కార్నర్స్ తిరిగే దగ్గర చెప్పాను కదా, సూది అలానే ఉంచి పాదాన్ని పైకి లేపుతూ క్లాత్ ఇలా జరుపుకుంటూ రౌండ్గా కుట్టాలండి. చిన్న కుట్టు పెట్టాలి, ఇది మాత్రం కంపల్సరీ. చిన్న కుట్టు కంపల్సరీ పెట్టాలండి, లేకుంటే పిగిలి పికిలిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలాగా మనం మార్కింగ్ వేసాం కదా పెన్సిల్, దానిపైనే రావాలి స్టిచ్ కూడా. ఇలా మనం ఒకసారి బ్యాక్ సైడ్ రివర్స్ వేసి కూడా చెక్ చేసుకోవాలి. మనం ఒరిజినల్ క్లాత్ పైన కుట్టు ఎలా ఉందో కూడా చెక్ చేసుకోవాలి. ఇలాగా ఇక్కడ ఈ మూల దగ్గర ఇలాగ కొంచెం క్లాత్ మొత్తం దగ్గరగా కట్ చేయకూడదండి, ఇలా వదిలేసి మళ్ళీ ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఒకసారి రివర్స్లో తిప్పేసి చూడాలి. బ్యాక్ సైడు మన మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, మెయిన్ క్లాత్ కుట్టు ఎలా వచ్చిందో మనం కట్ చేసిన తర్వాత చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇలాగా ఇప్పుడు ఈ మూలల దగ్గర ఇలా కంపల్సరీ అయితే కుట్టుకి తగలకూడదండి. మనం ఇలా కట్స్ పెడతాం కదా, కుట్టుకు మాత్రం అస్సలు టచ్ అవ్వకూడదు. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఇలా లైనింగ్ను మెయిన్ క్లాత్ ఇలా చేత్తో పట్టుకొని ఇలా పై వైపుకి అయితే ఇలా ఓపెన్ అయితే చేయాలి. ఒకసారి ఇలా ఒకసారి ఓపెన్ చేయాలి. ఇలా మన ఫింగర్తో ఇలాగా రౌండ్గా మన కరువు షేప్ ఎలా ఇచ్చామో అలాగా ఇలా అంటూ తర్వాత వచ్చేసి ఇలా అనాలని రెండు ఇలా చేత్తో పట్టుకొని ఇక్కడ సైడు ఇలా జిగ్జాగ్ లాగా తింపాలి. అప్పుడే మనకి నీట్గా వస్తుంది. ఇలా చూడండి, ఇలా అనాలి. మొత్తం ప్రతి దాని దగ్గర కూడా ఇలానే అనాలండి. కొంచెం కిందికి పైకి ఇలాగా మూలల దగ్గర ఇలా అంటే చాలా కుచ్చులు కుచ్చులు లేకుండా నీట్గా వస్తుంది. చూసారా ఎలా వచ్చిందో. ఇలా చేత్తో ఇలా అంటే ఇప్పుడు చూడండి క్యాన్వాస్ పైన పెట్టి చూపిస్తున్నాను. మీకైతే చాలా బాగా వచ్చిందండి కట్ వర్క్. మీకైతే వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ చూడండి ఒకసారి. ఒకసారి ఐరన్ చేసుకుంటే ఇంకా చాలా బాగా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇదే మెథడ్లో ఇంకొక హ్యాండ్ కూడా స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇలా మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఏంటంటే మూలల దగ్గర క్లాత్ ఇట్లా కుచ్చు కుచ్చు టైప్ ఎక్కడన్నా ఉంటే ఇట్లా వెనక్కి ముందుకి ఇలా అనడం వలన చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు నాకు హ్యాండ్కి అయితే కొంచెం అతుకులు అయితే పడతాయి. ఇలా మళ్ళీ పైనుండి ఒక స్టిచ్ కంపల్సరీ వేయాలి. ఇలా వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇలా స్ట్రైట్గా చూసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయాలి. ఇలా మెయిన్ క్లాత్ కూడా నాకు సరిపోదండి, అతుకులు అయితే పడతాయి. ఇలా నేనైతే అతుకు వేసిన తర్వాత హ్యాండ్ ఇలా ఫుల్ జాయింటింగ్ అయితే చేస్తున్నాను. ఇలా నీట్గా ఇలా సాఫ్గా అంటూ ఇలా జాయింటింగ్ అయితే చేయాలి. ఇలాగా ఇప్పుడు ఇంకొక హ్యాండ్ చూద్దాం. ఇప్పుడు చూసారా, నేనైతే ఒకసారి ఐరన్ అయితే చేశాను, నీట్గా ఎలా వచ్చిందో. ఐరన్ చేసిన తర్వాత మీకు ఒకసారి చూపించాను కదా, ఎలా నీట్గా రౌండ్గా చాలా బాగా వచ్చింది కట్ వర్క్ అయితే. ఇప్పుడు ఇంకొకటి కూడా సేమ్ ఫస్ట్ దాని మెథడ్లోనే లైనింగ్ పైన ఇలా క్యాన్వాస్ వేసి కదలకుండా ఇలా పిన్స్ అయితే పెట్టాలి. ఇలాగా ఇక్కడ లైనింగ్ చూసారా, కరువు తిరిగే ఇలా మనకి రౌండ్ తిరుగుతుంది కదా, దానికంటే కొంచెం పైకి ఉండాలి అండి, పిగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ ఇది కూడా ఫస్ట్ మెథడ్లోనే ఇలాగా ఇలా రౌండ్ తిరిగే దగ్గర ఇలాగ తిప్పుతూ సూది మిషన్ సూది అలానే ఉంచాలండి. ఓన్లీ పాదాన్ని మాత్రమే పైకి లేపుతూ ఇలా కింద క్లాత్ని ఇలా తిప్పుకుంటూ కుట్టుకుంటూ రావాలి చివరి వరకు కూడా. ఇలాగా ఇక్కడ లోపలికి కార్నర్స్ అనేటి కొంచెం లోపలికి రావాలండి. మనం కట్టించే కట్ చేసిన దానికంటే ఇంకొంచెం లోపలికి సూది అయితే దింపాలి మనం, అప్పుడే రౌండ్ బాగా వస్తుంది. ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కూడా సేమ్ ఇలా మెయిన్ క్లాత్ పైన వేసి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేయాలి. కింద కోరాస్కి అయితే వేయకూడదు, ఫిట్టింగ్ నీట్గా అంత రాదు. కోరాస్ ఎక్స్ట్రా కట్ చేసుకొని మళ్ళీ ఇప్పుడు సేమ్ ఫస్ట్ దాని మెథడ్లోనే దీనిపైన కూడా స్టిచ్ అయితే వేయాలి. ఇలాగా ఇప్పుడు కుట్టేటప్పుడు అయితే చాలా చిన్న కుట్టు పెట్టాలండి. మెయిన్ క్లాత్కి జాయింట్ అటాచ్ చేస్తున్నాం కదా, చిన్న కుట్టు పెట్టి ఇలాగా కొంచెం ఈ కార్నర్ దగ్గర సూది కొంచెం లోపలికి దింపాలండి. ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది, షేప్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. ఇది కూడా ఇలాగా మనకి హ్యాండ్ కరెక్ట్గా చెక్ చేసుకున్న తర్వాత పొడవు ఎంతనో తీసుకోవాలి. ఇప్పుడు కోరాస్ ఇది కట్ చేసుకొని మళ్ళీ ఫస్ట్ మెథడ్లోనే కట్ చేయాలి. ఇది కూడా ఇలా కింద ఇది కట్ చేసేటప్పుడు కిందికి ఒకసారి మెయిన్ క్లాత్ చెక్ చేయాలండి. కట్ చేసిన తర్వాత మనం ఫస్ట్ అటాచ్ చేసాం కదా, ఆ కుట్టు పైనే మనం క్లాత్ ఏమైనా కట్ చేసామా లేదా అని చూసుకోవాలి ఒకసారి. ఇలా చివరి ఇలానే కట్ చేయాలి. ఇప్పుడు ఈ కార్నర్లో చిన్న టక్స్ అయితే కంపల్సరీ పెట్టాలండి. కుట్టుకు టచ్ అవ్వకూడదు, కుట్టుకు టచ్ అయితే పికిలుతుంది. ఇలా నేను మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసాను. ఇప్పుడు ఇలా చూడండి, ఇలా ఓపెన్ చేయాలి. ఫింగర్ తోటి మనకు కరువు ఎంత అయితే తీసామో అంత ఎగ్జాక్ట్గా మొత్తం చేత్తో ఇలా అంటే నీట్గా వస్తుంది. చూడండి ఒకసారి ఇలా. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి ఇలా ఫింగర్తో ముందుకి వెనక్కి ఇలా కట్స్ దగ్గర ఇలా అనాలి. అప్పుడే స్టిఫ్గా ముడతలు లేకుండా వస్తుంది. ఒకసారి ఐరన్ చేస్తే నీట్గా వస్తుంది. ఇలాగా ఇప్పుడు చూసారా అయిపోయింది. ఇది కూడా కెన్వాస్ ఇలాగైతే ఎక్స్ట్రా అది మిగిలిపోయింది, దీనిపైన చూపిస్తున్నాను. ఒకసారి ఐరన్ అయితే చేశాను. చూసారా స్టిఫ్గా చాలా బాగా వచ్చిందండి కట్ వర్క్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి యూజ్ అవుతుంది. Thank you for watching. Subscribe చేసుకోండి.